ఒక్క వెయ్యి ఇస్తాం పోకావక్క ఇస్తాం రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి ఒక్క వెయ్యి అక్కర్లేదు పోకవక్క కర్లేదు రామండి మామగారు నాగవల్లికి రెండు వేలు ఇస్తాం ముక్క ఇస్తాం రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి రెండు వేలు అక్కర్లేదు ముక్క కర్లేదు రామండి మామగారు నాగవల్లికి మూడు వేలు ఇస్తాం ముచ్చట పిల్లని ఇస్తాం రావయ్య పెళ్ళికొడుక నాగవల్లికి మూడు వేల కర్లేదు ముచ్చట పిల్ల కర్లేదు రామండి మామగారు నాగవల్లికి నాలుగు వేలు ఇస్తాం నల్ల పిల్లని ఇస్తాం రావయ్య పెళ్ళికొడుక నాగవల్లికి నాలుగు వేల కర్లేదు నల్లపిల్ల కర్లేదు రామండి మామగారు నాగవల్లికి ఐదు వేలు ఇస్తాం అరిచేపిల్లని ఇస్తాం రావయ్య పెళ్ళికొడుక నాగవల్లికి ఐదు వేలక్కర్లేదు అరిచేపిల్ల అక్కర్లేదు రామండి మామగారు నాగవల్లికి ఆరు వేలేస్తాం అరటి గేలా ఇస్తాం రావయ్య పెళ్ళికొడుక నాగవల్లికి ఆరు వేల కర్లేదు అరటి గేలా అక్కర్లేదు రామ్మండి మామగారు నాగవల్లికి ఏడు వేలు ఇస్తాం ఏడ్చే పిల్లని ఇస్తాం రావయ్య పెళ్ళికొడుక నాగవల్లికి ఏడు వేలు అక్కర్లేదు ఏడ్చే పిల్ల అక్కర్లేదు రామండి మామగారు నాగవల్లికి ఎనిమిది వేలు ఇస్తాం ఎర్రపిల్లని ఇస్తాం రావయ్య పెళ్ళి కొడుక నాగవల్లికి ఎనిమిది వేలు అక్కర్లేదు ఎర్రపిల్ల అక్కర్లేదు రామండి మామగారు నాగవల్లికి తొమ్మిది వేలేస్తాం తొక్కుడు సైకిల్ వేస్తాం రావయ్య పెళ్ళికొడక నాగవల్లికి తొమ్మిది వేలు ఒక్కర్లేదు తొక్కుడు సైకిల్ అక్కర్లేదు రామండి మామగారు నాగవల్లికి పది వేలేస్తాం పందిరి మంచం వేస్తాం రావయ్య పెళ్ళికొడక నాగవల్లికి పదివేలు అక్కర్లేదు పందిరి మంచం అక్కర్లేదు రామండి మామగారు నాగవల్లికి లక్ష రూపాయలు ఇస్తాం లక్ష్మీకాంతని ఇస్తాం రావయ్య పెళ్ళి కొడుక నాగవల్లికి లక్ష రూపాయల కర్లేదు లక్ష్మీకాంత కర్లేదు రామండి మామగారు నాగవల్లికి కోటి రూపాయలు ఇస్తాం కనకదుర్గని ఇస్తాం రావయ్య పెళ్ళి కొడుక నాగవల్లికి కోటి రూపాయలు కావాలి కనకదుర్గ కావాలి వస్తామండి మామగారు నాగవల్లికి వస్తామండి మామగారు నాగవల్లికి వస్తామండి మామగారు నాగవల్లికి